ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 50వ అంశం, సీతారామ లక్ష్మణులు వనవాసానికి వెళ్ళిన తర్వాత సీతాదేవి ఎన్నాళ్లకు అపహరించబడింది. ఎన్నాళ్లకు అపహరించబడిందని మీరు అనుకుంటున్నారు? వాళ్ళు వనవాసానికి వెళ్ళిన తర్వాత 13 సంవత్సరాలు గడిచాక సీతాదేవి అపహరించబడింది. దానికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలు మీకు కావాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే అంశాలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మరిపింపచేస్తుంది. మరిన్ని మంచి వీడియోలు మీకు అందించడానికి నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇక విషయంలోకి వద్దాం. సీతారామ లక్ష్మణులు వనవాసం చేయడానికి అయోధ్య నుండి బయలుదేరి ముందుగా గంగానది తీరం చేరుకున్నారు. గుహుడి సహకారంతో గంగానదిని దాటి అవతలికి వెళ్లారు. అనేక అడవి ప్రాంతాలు నడుచుకుంటూ భరద్వాజ ఆశ్రమం చేరుకున్నారు. అక్కడ ఒకరోజు ఉండి భరద్వాజ మహర్షి సూచన మేరకు చిత్రకూట పర్వత ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ కొంతకాలం ఉన్నారు. ఈ రామాదులు చిత్రకూట పర్వత ప్రాంతంలో ఉండగానే భరతుడు అయోధ్య నుండి వచ్చి రాముణ్ణి మళ్ళీ తన రాజ్యానికి తీసుకువెళ్ళి ఈ అయోధ్య రాజ్యాన్ని మళ్ళీ రాముడికే ఇద్దామని ప్రయత్నం చేయటానికి వచ్చాడు కదా. రాముడు తిరస్కరించాడు. భరతుడు రాముడి యొక్క పాదుకలను తీసుకుని మళ్ళీ నందిగ్రామం చేరుకున్నాడు. రామాదులు ఆ చిత్రకూట పర్వత ప్రాంతంలో ఉండగానే అత్రి మహర్షి ఆశ్రమానికి వెళ్ళి ఆయన్ని కూడా సందర్శించుకున్నారు. అయితే తాము అక్కడ ఉండటం వల్ల ఆ ఆశ్రమంలో ఉంటున్నటువంటి మునులకు తాపసులకు తమ వల్ల అసౌకర్యంగా ఉంటుంది అని గమనించినటువంటి రామాదులు ఆ చిత్రకూట పర్వత ప్రాంతం నుంచి వేరే చోటికి వెళ్ళడానికి బయలుదేరారు. చిత్రకూట పర్వత ప్రాంతాన్ని విడిచిపెట్టారు. అలా విడిచిపెట్టి వేరే పర్వత ప్రాంతానికి వెళ్ళేటువంటి మార్గం మధ్యంలోనే వాళ్ళు శరభంగాశ్రమాన్ని సందర్శించారు. అలాగే సుతీక్ష్ణ మహర్షి యొక్క ఆశ్రమాన్ని కూడా సందర్శించారు. సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమంలో ఉన్న తర్వాత వాళ్ళకి మళ్ళీ అంతకుముందు తాము వెళ్ళినటువంటి ఆశ్రమాలన్నీ కూడా ఒకసారి తిరిగి రావాలని, ఆ మహర్షులను మరొకసారి సందర్శించి రావాలని వాళ్ళకి ఆలోచన కలిగింది. అందుచేత సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమం నుంచి మళ్ళీ వెనక్కి వెళ్ళారు.
అలా వెళ్ళినటువంటి రామాదులు ఆయా మునుల ఆశ్రమాలలో చాలా కాలం ఉన్నారు. ఒక్కొక్క ముని ఆశ్రమంలో 10 నెలల పాటు ఉన్నారు. ఒక మహర్షి ఆశ్రమంలో సంవత్సరం పాటు ఉన్నారు. అలాగే ఒక ముని దగ్గర 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు, 7 నెలలు, 8 నెలల పాటు కూడా ఉన్నారు. ఒక్కొక్క ముని ఆశ్రమంలో అయితే నెల రోజుల పాటు ఉన్న సందర్భాలు ఉన్నాయి. అర నెల అంటే 15 రోజులు ఉన్నటువంటి ముని ఆశ్రమాలు కూడా ఉన్నాయి. కొన్ని ఆశ్రమాల్లో అయితే 4-5 రోజులు, 2 రోజులు ఉన్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ విధంగా వాళ్ళు ఆ ఆశ్రమాలన్నీ కూడా సందర్శించి అక్కడ కాలక్షేపం చేసి మళ్ళీ సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమానికే తిరిగి వచ్చారు. అలా ఆయా మునుల ఆశ్రమాలన్నీ సందర్శించి సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమానికి రావటానికి 10 సంవత్సరాల కాలం పట్టింది. తథా సమ్మతస్తస్య మునీనాం ఆశ్రమేషు వై రమతశ్చ ఆనుకూల్యేన యయుః సంవత్సరా దశ. ఆ తర్వాత దండకారణ్యంలోకి ప్రవేశించారు. ఆ దండకారణ్యంలోకి వెళ్ళేటువంటి మార్గ మధ్యంలోనే మాండకర్ణి ఆశ్రమాన్ని సందర్శించారు. అగస్త్య మహర్షి యొక్క సోదరుడు ఉన్నాడు సుదర్శన మహర్షి, ఆయన ఆశ్రమాన్ని సందర్శించారు. తరువాత అగస్త్య మహర్షి ఆశ్రమానికి చేరుకున్నారు. ఆయన దగ్గర ఒక 2 రోజులు మాత్రమే ఉన్నారు. తరువాత తమకు అనుకూలమైనటువంటి నివాస ప్రాంతాన్ని సూచించమని ఆ మహర్షిని అడిగిన మీదట అగస్త్య మహర్షి ఈ దండకారణ్యంలో పంచవటి అనేటువంటి ప్రదేశం ఉంది, మీ నివాసానికి చాలా అనుకూలంగా ఉంటుంది అని ఆయన చెప్పిన మీద వీళ్ళందరూ ఆ దండకారణ్యంలోనే పంచవటి ప్రాంతానికి వెళ్ళారు. ఆ పంచవటిలోనే ఒక కుటీరాన్ని నిర్మించుకున్నారు. అక్కడే 3 ఏళ్ల పాటు నివాసం ఉన్నారు. అక్కడికి 13 సంవత్సరాలైంది వాళ్ళు అయోధ్య నుంచి వచ్చి వనవాసం చేసి. వీళ్ళు ఇలా పంచవటిలో ఉండగానే శూర్పణఖ రావడము, రాముడి మీద లక్ష్మణుడి మీద మోహపడము, వాళ్ళు ఆమె యొక్క మోహాన్ని ప్రేమను తిరస్కరించిన మీదట శూర్పణఖ సీతాదేవిని చంపబోతూ ఉంటే లక్ష్మణుడు ఆమె యొక్క ముక్కు చెవులు తెగ్గోశాడు. అలా ముక్కు చెవులు తెగ్గోయబడినటువంటి శూర్పణఖ తన సోదరుడైనటువంటి రావణుడి దగ్గరికి వెళ్ళి తనకు జరిగినటువంటి అవమానాన్ని గురించి చెప్పుకుంది, ఏడ్చింది. అప్పుడే రావణుడు సీతాదేవిని అపహరించడానికి మారీచుణ్ణి బంగారు లేడిగా మారమని పురమాయించాడు. ఆ బంగారు లేడిని తీసుకురావటానికి రాముడు వెళ్ళాడు. తర్వాత సీతాదేవి ఒత్తిడి మీద లక్ష్మణుడు కూడా వెళ్ళాడు. అప్పుడు సీతాదేవి ఒంటరిగా ఉండటాన్ని చూచి రావణుడు వచ్చి ఆమెను అపహరించాడు. అంటే రామాదులు వనవాసానికి వచ్చిన తర్వాత 13 సంవత్సరాలు గడిచాక రావణుడు సీతను అపహరించాడు. ఇది మనకు రామాయణం ద్వారా స్పష్టమవుతున్నటువంటి అంశం.
ఇక మరో కొత్త అంశం చెప్తాను. సీతాదేవి లక్ష్మణుణ్ణి చాలా దారుణంగా నిందించింది ఒకానొక సమయంలో. ఎప్పుడు నిందించింది, ఎందుకు నిందించింది, అందులో ఏదైనా దేవరహస్యం ఉందా? ఈ ఆసక్తికర విషయాలన్నీ తెలియచేస్తూ మళ్ళీ 51వ వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.